BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. అనంతపురం జిల్లా కేంద్రంలోని RIO కార్యాలయం వద్ద పర్మిషన్ లేకుండా నడుపుతున్న ఓ ప్రైవేట్ జూనియర్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని PSF రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్ అలాం ధర్నా చేపట్టారు. పర్మిషన్ లేకుండా కళాశాల నడుపుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోవడం లేదని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ధర్నా నిర్వహిస్తున్నాం. ఈరోజు అనంతపురం జిల్లాలో కొమ్ము కాస్తున్నటువంటి RIO గారు మొత్తం ఈరోజు సస్పెండ్ చేయాలి. ఈరోజు ఎలా ఉందంటే రాష్ట్రంలోన ప్రైవేట్ కళాశాలలు ఉన్నటువంటి ఏవి కూడా అనుమతులు లేవు. ఈరోజు నారాయణ తీసుకోండి, శ్రీ చైతన్య తీసుకోండి, బహిర్గంగానే బుక్కులు అమ్ముతున్నారు. ఇదే విషయం మీద RIO గారికి ఎన్నోసార్లు మేము వినిపించాం, కానీ ఆయన ఇంతవరకు చర్యలు తీసుకోలే. ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి అక్షర కళాశాల ఈరోజు ఎందుకు అనుమతులు ఇచ్చారు? ఏదైనా ప్రమాదం జరిగితే ఆడ విద్యార్థులు ఏదైనా ప్రమాదం జరిగి ఎవరైనా చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఈరోజు అకాడమీ పేర్లతో చాలా కళాశాలలు నడుస్తున్నాయి. వేరే కళాశాలతో టైఅప్ అయ్యి ఈరోజు ఈ అకాడమీ కళాశాలలు నడుపుతున్నాయి. కాబట్టి వెంటనే ఈ అకాడమీ కళాశాల మీద, అదేవిధంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలు వెంటనే సీజ్ చేయాలని ఈ విధంగా తెలియజేస్తున్నాం.